భారీ అంచనాల మధ్య ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా సినిమాగా విడుదలైనటువంటి war 2 సినిమా మొదటి 12 రోజులు ప్రపంచవ్యాప్తంగా ఎంత మొత్తంలో కలెక్షన్స్ రాబట్టింది, 13వ రోజు ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఇండియా వైడ్గా కలెక్షన్స్ రూపంలో ఎంత ఈ సినిమా రాబట్టింది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా పరిస్థితి ఏంటి అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. war 2 సినిమాకి మొదటి 12 రోజులు ఇండియాలో నెట్ రూపంలో కలెక్ట్ చేసిన కలెక్షన్స్ ఎంత అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకుందాం. ఓపెనింగ్ డే రోజు 52 కోట్లు, రెండవ రోజు 58 కోట్లు, మూడవ రోజు 33 కోట్ల 25 లక్షలు, నాలుగవ రోజు 33 కోట్లు, ఐదవ రోజు 8 కోట్ల 75 లక్షలు, ఆరవ రోజు 9 కోట్ల రూపాయలు, ఏడవ రోజు 5 కోట్ల 75 లక్షల రూపాయలు, ఎనిమిదవ రోజు 5 కోట్ల రూపాయలు, తొమ్మిదవ రోజు 4 కోట్ల రూపాయలు, 10వ రోజు 6 కోట్ల 85 లక్షల రూపాయలు, 11వ రోజు 7 కోట్ల 25 లక్షల రూపాయలు, 12వ రోజు 2 కోట్ల 15 లక్షల రూపాయలు ఈ సినిమా ఇండియాలో నెట్ రూపంలో వసూలు చేసినట్లుగా సాక్నిక్ రిపోర్ట్ అయితే ఇచ్చింది. దీంతో 12 రోజుల్లో ఇండియా వ్యాప్తంగా ఈ సినిమా నెట్ రూపంలో 225 కోట్లు కలెక్ట్ చేసినట్లుగా సాక్నిక్ అయితే తెలియజేస్తుంది. ఇక 13వ రోజు కలెక్షన్స్ కనుక చూసుకున్నట్లయితే ఆగస్ట్ 26 మంగళవారం వర్కింగ్ డే అయినప్పటికీ war 2 చిత్రానికి మంచి వసూళ్లే దక్కాయి. హిందీ తమిళంలో చూసుకున్నట్లయితే 15% థియేటర్ ఆక్యుపెన్సీ నమోదు కావడం విశేషంగా చెప్తూ ఉన్నారు. దీంతో హిందీ బెల్ట్ నుంచి 13వ రోజు ఈ సినిమా 2 కోట్ల 50 లక్షలు, తెలుగు నుంచి 50 లక్షలు నెట్ రూపంలో వసూలు చేసినట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. ఇక తమిళంలో ప్రస్తుతం ఈ సినిమా పెద్దగా వసూళ్లని రాబట్టినట్లుగా కనిపించడం లేదు. దీంతో 13వ రోజు war 2 చిత్రానికి ఇండియా నెట్ రూపంలో చూసుకున్నట్లయితే 3 కోట్లు, అలాగే గ్రాస్ రూపంలో 5 కోట్ల రూపాయలు వసూలైందంటూ కూడా ట్రేడ్ పండితులు అయితే చెప్తున్నారు. దీంతో 13 రోజులతో కలిపి ఇండియా నెట్ 228 కోట్లకు చేరుకుందంటూ కూడా అంచనా అయితే వేస్తున్నారు. వరల్డ్ వైడ్గా 13వ రోజు కలెక్షన్స్ చూసుకున్నట్లయితే 13వ రోజు వరకు war 2 సినిమా వసూలు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూస్తే ఇండియా నెట్ రూపంలో 228 కోట్లు, ఇండియా గ్రాస్ రూపంలో 275 కోట్లు, ఓవర్సీస్లో 76 కోట్లు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు లెక్కలు చెబుతూ ఉన్నాయి. దీంతో war 2 చిత్రానికి ప్రపంచవ్యాప్తంగా అంటే ఇండియా ప్లస్ ఓవర్సీస్ కలెక్షన్స్ కలుపుకొని 350 కోట్ల వరకు గ్రాస్ రూపంలో ఈ సినిమా కలెక్ట్ చేసినట్లుగా ట్రేడ్ నిపుణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఇక స్టేట్ వైడ్ వివరాల్లో గనక వెళ్తే హిందీలో 171 కోట్ల రూపాయలు ఈ సినిమా కలెక్షన్ రాబట్టినట్టుగా, తెలుగులో 55 కోట్ల రూపాయలు ఈ సినిమా కలెక్షన్ రాబట్టినట్టుగా, తమిళంలో 2 కోట్ల రూపాయలు వసూలు చేసినట్టుగా తెలుస్తూ ఉంది.
ఇంకెన్ని కోట్లు సాధించాలి అనేది ఒకసారి మనం కనుక చూస్తే, ప్రస్తుతం ఈ చిత్రం 350 కోట్ల గ్రాస్కి చేరుకుంది. 2 వారాలుగా ఈ చిత్రం సాధించినటువంటి వసూళ్ల మొత్తం ఇది. కాగా 700 కోట్లు కలెక్ట్ చేస్తేనే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. సో అసలు war 2 cinema pre release business ఎంత జరిగింది, ఇప్పుడు గ్రాస్ రూపంలో ఎంత కలెక్ట్ చేసింది, ఇంకెంత కలెక్ట్ చేయాలి అనేది కనుక ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటే, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత జరిగింది అంటే ఈ సినిమాకి దగ్గర దగ్గరగా తెలుగు రైట్స్ కోసం ప్రొడ్యూసర్ నాగవంశీ 105 కోట్లు ఖర్చు పెట్టినట్టుగా, ఇక కర్ణాటక ROA హక్కుల ద్వారా 19 కోట్లు, ఓవర్సీస్ ద్వారా 56 కోట్లు బిజినెస్ జరిగింది. Non theatrical, satellite, audio rights ద్వారా 160 కోట్ల వ్యాపారం అయితే అయిందంటూ ట్రేడ్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఇలా వరల్డ్ వైడ్గా war 2 చిత్రానికి 340 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందంటూ కూడా ట్రేడ్ నిపుణులు అంచనా వేశారు. ఈ చిత్రం లాభాల్లోకి వెళ్లాలంటే 700 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేయాలంటూ ట్రేడ్ నిపుణులు చెప్తూ ఉన్నారు. సో ఈ సినిమా ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 350 కోట్ల రూపాయలు గ్రాస్ రూపంలో కలెక్ట్ చేసింది. ఇంకా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 350 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేస్తేనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యేటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. మొదటి 3 రోజులు అంటే ఈ సినిమా విడుదలైనటువంటి మొదటి 3 రోజులు చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి కలెక్షన్స్ ఉన్నాయి. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకున్నటువంటి నేపథ్యంలో నాలుగో రోజు నుంచి ఈ సినిమాకి సంబంధించినటువంటి వసూళ్లు గణనీయంగా తగ్గుతూ వచ్చాయి. రెండో వారంలో కాస్త వసూళ్లు పుంజుకున్నాయని అందరూ భావించినప్పటికీ అంటే వసూళ్ల పరంగా ఇది డిస్ట్రిబ్యూటర్లకి నిరాశ మిగులుస్తుందంటూ కూడా కొంతమంది అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వారంలో అంటే మంగళవారం, నిన్న బుధవారం రోజు వినాయక చవితి సందర్భంగా కూడా చాలామంది సినిమాకి వెళ్ళి సినిమాను ఆదరించి ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయానికి కొంతమంది వచ్చినటువంటి నేపథ్యంలో మంగళవారం రోజు, బుధవారం రోజు ఇండియా వ్యాప్తంగా అలాగే ఓవర్సీస్లో కూడా ఈ సినిమాకి కాస్త కలెక్షన్స్ పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది అంటూ కొంతమంది అంచనా వేస్తూ ఉన్నారు. నిన్నటి కలెక్షన్స్ మాత్రం పర్టికులర్గా ఇంకా ఇవ్వలేదు. కానీ మొదటి 13 రోజుల కలెక్షన్ల ప్రకారంగా ప్రపంచవ్యాప్తంగా war 2 చిత్రం 350 కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఇక ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మరో 350 కోట్లు గ్రాస్ రూపంలో కలెక్ట్ చేయాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సినిమా హక్కుల్ని సూర్యదేవర నాగవంశి అతను 105 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రైట్స్ని తీసుకోవడం జరిగింది, GSTతో కలిపాది. ఇప్పటికీ ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో 55 కోట్ల రూపాయల నెట్ని కలెక్ట్ చేసినట్లుగా తెలుస్తుంది.
అంటే లాంగ్ రన్లో కనుక ఈ సినిమా ఇలాగే కొనసాగితే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్స్ కనుక రాబడితే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. Thank you so much.